హాయ్ ఫ్యామిలీ మ్యాన్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఏంద్రా నాన్న ఏదో ముక్కలు కోస్తున్నాం, పసుపు ముక్కలు అయింది అనుకుంటున్నారా? ఇది పసుపు ముక్కలు కాదు, బీఫ్. బీఫ్ దున్న మాంసం. దున్న మాంసం గోంగూర ఎలా చేసుకోవాలో ఇవాళ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే బాగా నీళ్ళల్లో దున్న మాంసం ఉడకబెట్టుకోండి. పసుపు వేసుకొని, ఎక్కువ పసుపు వేసుకోండి. ఆ ఉడికి ఉడకని ముక్కలు తీసేసి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే బాగా ఉడకబెట్టామంటే దున్న మాంసం స్మెల్ అయితే వస్తుంది. అప్పుడు తినాలనుకున్న వాళ్ళు తినలేరు ఎక్కువ. తర్వాత నేను బాండి పెట్టేసుకొని నూనె పోసేసుకోండి. నూనె అయితే ఎక్కువైతే పోసేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నారంటే పచ్చిమిరపకాయలు టప్ టప్ మన అయితే పేలవు. సో అట్లా పేలకుండా ఉండటానికి సాల్ట్ వేసుకొని తిప్పుకోండి. మన ఫేస్ మీద అక్కడక్కడ పడకుండా ఉంటుంది. బాగా తిప్పుకోండి. బాగా తిప్పుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని పెట్టుకోండి, మర్చిపోమాకండి. బాగా ఇట్లా ఫ్రై అవ్వాలి ఎర్రగా. అయిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకొని పక్కకు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత గోంగూర అయితే వేసుకోవాలి. గోంగూర వేసుకోండి. ఇట్లా నూనె మళ్ళీ నూనె ఫ్రెష్గా పోసుకోండి. కొద్దిగా చాలా పోతే గోంగూర బాగా కడుక్కొని నీట్గా శుద్ధంగా బాగా మగ్గబెట్టుకోండి. మగ్గబెట్టుకున్న తర్వాత టమాటాలు అయితే వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఇంకా బాగా మగ్గబెట్టుకోవాలి. దీంట్లో ఒక విషయం ఏంటంటే మీరు మసాలాలు చూపించలేదు అనుకుంటారా, అందరూ వాడే మసాలాలే. కాకపోతే మీరు వెరైటీగా ట్రై చేశారంటే ఏ కూర అయినా కానీ సంకరాకైతే పోయిద్ది. ఫ్యామిలీ మ్యాన్స్ గుర్తుపెట్టుకోండి బాగా. తర్వాత మిక్సీలో వేసేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కా పెట్టుకొని నూనె పోసుకొని అదే బాండీలో ఎంత కావాలంటే అంత నూనె పోసుకొని తర్వాత బాగా నూనె హీట్ ఎక్కేదాకా ఉంచండి. బాగా హీట్ ఎక్కిన దాకా ఉంచారనుకోండి బీఫ్ ముక్కలు బాగా ఎర్రగా ఏగుతాయి. అప్పుడు ఏంటంటే సో పచ్చి వాసన పోయి కొద్దిగా పచ్చడిలోకి ఇది మటనా బీఫా అని అందరూ కన్ఫ్యూజ్ అయిపోతారు. అంత బాగా అయితే ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను చూపించేది న్యాచురల్ వంట అయినా కానీ మీకు ఒకటి మసాలాలు ఎక్కువ చూపించట్లేదు. ఎందుకంటే అందరిలో ఏం వాడతాం, అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, గసగసాలు ఇవే కదా, చెక్క లవంగాలు వాడేది కదా. అంతకు మించి కానీ మీరు ఎక్కువ వేసుకున్న షో చేశారనుకోండి కూర అయితే డమాలు అయిపోద్ది. చెప్పాను కదా, అంత ఒకటికి అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని బాగా ఇంకా బాగా ఫ్రై చేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత ఫ్రై చేసుకోండి, చేదక్కకుండా ముక్క. తర్వాత మాత్రం లాస్ట్లో మీరు మిక్సీలో వేసుకున్న గోంగూర వేసేసుకున్నారంటే ఎక్సలెంట్గా ఉండే గోంగూర బీఫ్ అయితే మీ కళ్ళ ముంగలు రెడీ అయిపోద్ది. ఆ తర్వాత తినాలనుకుంటే తినొచ్చు, లేదంటే పక్కన వాళ్ళకి కావాలంటే ఇచ్చేయచ్చు. నాలాంటి వాడికి కూర కామెడీ అంటున్నాలేండి. అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి బీఫ్. మర్చిపోమాకండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే తెలుసు కదా, ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయండి.